వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరాం అని కామెంట్ చేయండి హిందువులు ఏ పని చేసినా కూడా ముందుగా గణపతిని పూజిస్తారు గణపతిని పూజించడం ద్వారా మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి మన కుటుంబానికి మంచి జరుగుతుందని నమ్మకం అయితే వినాయక చవితికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత పుత్ర గణపతి వ్రతానికి ఉంటుంది ఈ నెల మార్చి మూడో తేదీన పుత్ర గణపతి వ్రతం వచ్చింది ఫాల్గున మాసంలో వచ్చే చవితి నాడు గణపతిని పూజించాలి ఎవరైతే సంతాన సమస్యలతో బాధపడుతున్నారో అలాగే పుత్ర సంతానం కావాలని కోరుకుంటున్నారో అలాంటివారు ఈ చవితి నాడు గణపతిని పూజిస్తే ఖచ్చితంగా పుత్రుడు జన్మిస్తాడు అలాగే డబ్బు పరంగా సమస్యలున్నవారు ఈ చవితి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే నెల రోజుల్లోనే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు గణపతి వ్రతాన్ని ఎలా చేయాలి పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్థికంగా స్థిరపడాలన్నా మంచి ఆరోగ్యం లభించాలన్నా జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలన్నా పుత్ర సంతానం కలగాలన్నా ఈ గణపతి వ్రతాన్ని ఆచరించండి మార్చి మూడో తేదీన చవితి నాడు విశేషంగా గణపతిని పూజించాలి పుత్ర సంతానం కావాలనుకునే దంపతులు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించాలి ఆ రోజున ఉపవాస దీక్షను చేపట్టి వినాయకుని పూజించాలి ఒక మట్టి గణపతిని తయారు చేసుకొని గణపతికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇంట్లో పూజ చేసుకోవాలి గణపతి విగ్రహాన్ని పూలతో అలంకరించుకొని గరికతో గణపతిని పూజించాలి గణపతి ముందు ఒక దీపం వెలిగించి గణపతికి నమస్కారం చేసుకోవాలి ఇక పూజలో నైవేద్యంగా అరటిపళ్లు కుడుములు ఉండ్రాళ్లు నివేదించాలి లేదా నువ్వులు బెల్లము కలిపి నివేదించినా సరిపోతుంది పుత్ర సంతానం కావాలనుకునేవారు ఇలా గణపతిని పూజించేటప్పుడు గణపతి స్తోత్రాన్ని తప్పకుండా చదవాలి ఈ విధంగా ఉదయం పూజచేసి సాయంత్రం కూడా దీపం వెలిగించి ఉపవాస దీక్షను విరమించాలి ఈ విధంగా గణపతిని పూజిస్తే సంతానం కలుగుతుంది అలాగే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి చివరగా గణపతి విగ్రహాన్ని కదిలించి నీటిలో స్వామివారిని నిమజ్జనం చేయాలి ఈ ఫాల్గున మాసంలో వచ్చే చవితి చాలా స్పెషల్ అనే చెప్పవచ్చు ఎందుకంటే ఈ చవితి రోజున ఎన్నో అమృత యోగాలు రూపొందుతున్నాయి కాబట్టి మార్చి మూడో తేదీన ఎవరైతే గణపతిని భక్తిశ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి చాలా మంచి జరుగుతుంది ఈరోజున గణపతిని పూజించలేనివారు గణపతి ఆలయానికి వెళ్లి ఒక గరికమాలను సమర్పిస్తే కోరుకున్న కోర్కెలన్నీ నెరవేరతాయి ఈ చవితి రోజున గణపతి ఆలయానికి వెళ్లి గణపతి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం అలాగే మీ ఇంటికి ధనయోగం లభించాలంటే లక్ష్మీబీజ మంత్రాన్ని జపించండి ఆ మంత్రం ఏమిటంటే ఓన్హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై సార్లు చదివితే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది ఈ చవితి రోజున ప్రతి ఒక్కరూ గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అలాగే ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది భూములు కొనాలనే ఆశ ఉంటుంది అలాంటివారు ఈ చవితి రోజున జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే గణపతి అనుగ్రహంతో అధిక సంపదలు కలిగి మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది గణపతి ఆధిపత్య స్థానం ఆగ్నేయ దిశ కాబట్టి ఈ చవితి రోజున మనీ ప్లాంట్ మొక్కను మీ ఇంటికి తెచ్చుకొని ఆగ్నేయ దిశలో నాటితే విపరీతమైన డబ్బు కలిసొస్తుంది మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది ఈ రోజున గణపతిని పూజించేవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి గణపతిని పూజిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది పూజ చేసే ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ ఫాల్గున మాసంలో గణపతిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఇరవై ఒకటి యాలకులను తీసుకుని వాటిని ఒక దారానికి గుచ్చి యాలకుల మాలలాగా తయారుచేసి గణపతి విగ్రహానికి వేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే ఈ చవితి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గణపతి చిత్రపటాన్ని పెట్టుకోండి ఇంటి ముందు గణపతి పటం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి ఈ చవితి రోజున జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి జమ్మి చెట్టు నీడలో నిలబడినా సరే మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది తెల్ల జిల్లెడు మొక్కని వినాయకుని మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ చవితి రోజున వివాహం కానివాళ్లు జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహమవుతుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరగాలంటే ఈ చవితి రోజున ప్రతి ఒక్కరూ ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఈ చవితి నాడు కూడా డబ్బును అప్పుగా ఇవ్వకూడదు అలాగే ఎవరి నుండి డబ్బులు తీసుకోకూడదు ముఖ్యంగా ఈ చవితి నాడు విద్యార్థులు గణపతి ముందు గుంజీలు తీస్తే మంచి విద్యాబుద్ధులు ప్రార్థిస్తాయి పెళ్లైన ఆడవాళ్లు గణపతి ముందు గుంజీలు తీయకూడదు చిన్నపిల్లలు మాత్రమే గణపతికి గుంజీలు తీయవలెను గణపతి పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు వ్యాపారాల్లో అధిక లాభాలు రావాలంటే గణపతికి పంచామృతాలతో అభిషేకం చేసి జామపండ్లను నైవేద్యంగా పెడితే మీ వ్యాపారంలో రెట్టింపు లాభాలు చేకూరుతాయి అలాగే పేదలకు దానం చేయండి ఈ రోజున దానం చేయడం వల్ల గణేషుడి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుంది పూర్వంలో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి